Ram Talk తిరిగి స్వాగతం. అన్నామలై ప్రస్తుతం బాంబేలో ఉన్నాడు. అక్కడ ఎందుకనంటే అక్కడ ఎన్నికల ప్రచారానికి వెళ్ళాడు. వివిధ అభ్యర్థుల తరఫున పోటీ చేస్తూ ప్రచారం చేస్తూ ఉన్నాడు. కానీ అక్కడ కూడా ఆయన క్రేజ్ ఏం తగ్గల. తెలంగాణ నుంచి అక్కడికి వెళ్ళాడు. ఢిల్లీలో అట్లానుంది, ముంబైలో అట్లానుంది, హైదరాబాదులో అట్లానుంది. అది రాజకీయ నాయకుల్లో ఇటువంటి క్రేజ్ ఉన్నటువంటి నాయకుడు నేను ఎక్కడ చూడలే ఇంత షార్ట్ స్పాన్లో. అది ఒకవైపు, అది ఆ కోణం. రెండో వైపు ఏంటంటే ఆయనకి పెరుగుతున్న క్రేజ్ని తట్టుకోలేకపోతుంది డిఎంకే కానీ అన్నాడిఎంకే కానీ. అంటే ఓవరాల్గా ద్రవిడవాద ఎకో సిస్టమ్ మాత్రం అన్నామలై దేశవ్యాప్త క్రేజు పెరగటం అనేది మాత్రం వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లే, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఎలాగోలైనా అన్నామలై క్రేజ్ని తగ్గించాలనేటువంటి భావన, జలసి అన్నీ ఏర్పడ్డాయి అక్కడ. ఎందుకంటే వాళ్ళ దేశంలో ఎవరైనా తమిళనాట నుంచి గుర్తింపు దేశవ్యాప్తంగా అందరిలో ఉంది అంటే అది స్టాలిన్కి కాదు, అన్నామలైకి ఉంది. అది వాళ్ళు భరించలేకపోతున్నారు. దీన్ని ఎలా అరికట్టాలి, ఎలా అరికట్టాలి? ఎందుకంటే ఇంతకుముందు మీకు గుర్తుంది, దీనికోసమైనా ఒక కేసు పెట్టారు వాళ్ళ మీద, ఏదో కన్వర్షన్ దాని మీద ఏదో మాట్లాడాడని చెప్పి ఆయన మీద కేసు పెడితే సుప్రీంకోర్టు చివరికి దాన్ని స్టే ఇచ్చి ఆపేసింది. సో కాబట్టి అప్పుడు డిఎంకే పన్నాగాలు కుదరలా. సో ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఒక కేసు అనుమతి ఇచ్చారు, ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు. ఏంటి కేసు? జాగ్రత్తగా వినండి. ఏమిటి అసలు ఆశ్చర్యం ఏంటంటే, ఈ కేసు వింటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. సెప్టెంబర్ 11, 2023న పీకే శేఖర్ బాబు, ఆయన పేరు మీకు తెలుసు కదా, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఎక్కడ tamil nadu ప్రభుత్వంలో. కానీ ఆయన సనాతన నిర్మూలన మహాసభకు అటెండ్ అయ్యి వీరమణి ఆర్గనైజ్ చేసిన దాంట్లో ఉదయనిధి స్టాలిన్తో పాటు ఈయన అక్కడ కూర్చొని ఉన్నాడు. ఈయన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి. ఇదే మాట అన్నామలై అడిగాడు, నువ్వు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి అయిండి నువ్వు సనాతన ధర్మ నిర్మూలన మీ సదస్సులో ఎట్లా పాల్గొంటావు అనేది. సరే, బీజేపీ దానికి నిరసన ప్రదర్శనలు చేసింది. ఆ నిరసన ప్రదర్శనలో సెప్టెంబర్ 11, 2023 అన్నామలై ప్రసంగించాడు.
అది ఇవాళ కేసుకి ఆధారమైంది. ఏం ప్రసంగించాడు ఆయన? నువ్వు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి అయ్యి ఇట్లా బిహేవ్ చేయొద్దు. 1950 డిఎంకే వాళ్ళు మాకేం కొత్త కాదు. డిఎంకే ఫౌండరు అన్నాదురయ్యే 1956 జూన్లో మధుర మీనాక్షి అమ్మవారిని గురించి ఏదో కామెంట్స్ వ్యాఖ్యలు చేసినందుకు చివరికి అక్కడున్నటువంటి ముత్తురామలింగ తేవర్ ఆయన హెచ్చరిక చేశాడు. దాంతో దిగొచ్చి క్షమాపణ చెప్పి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మధురై నుంచి అని అన్నాడండి. కాకపోతే ఆ పద్ధతుల్లో అనలేదు, న్యాచురల్గా మీటింగులు ఎలా ఉంటుంది, కొద్దిగా కలోక్యల్గా మాట్లాడతాడు కదా, అంటే జరిగింది జరిగినట్టు చెప్పాడు. ఆయన కూడా అంతే, ఆయన చాలా ఫెరోషియస్ లీడర్ ముత్తురామలింగ తేవర్. ఆయన ఎవరో కాదండి, మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఆయన చరిత్ర చదువుతుంటే చాలా ఉప్పొంగుతూ ఉంటుంది. ఎందుకనంటే ఆయన 1908 అక్టోబర్ 30లో జన్మించింది రామ్నాడ్ జిల్లా పసుంపోన్. అక్కడ ఆయన జన్మించిన తర్వాత మొత్తం ఒక ఉద్యమం లాగా ఆయన రాజకీయాల్లోకి మొట్టమొదట వచ్చినప్పుడు జస్టిస్ పార్టీని ఓడించేసి 1936లో ఈయనే ఎన్నికవుతాడు డిస్ట్రిక్ట్ బోర్డుకి. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి జనరల్ ఎలక్షన్స్ వచ్చినాయి 1936లో. అప్పుడు జస్టిస్ పార్టీని ఓడించి రామనాథపురం రాజు పోటీ చేసిన ఆయన్ని ఓడించి ఈయన ఎన్నికయ్యాడు అసెంబ్లీకి. ఆయన చరిత్ర అది. 3 సార్లు పార్లమెంట్కి ఎన్నికయ్యాడు. రెండోసారి కూడా అసలేంటి ఆయన అసలు నేను క్యాంపెయిన్ చేయనన్నా కూడా ఓట్లేశారు ఆయన. ఆ పరిస్థితి. అటు అసెంబ్లీ పార్లమెంట్ 2 సార్లు పోటీ చేస్తే 2 సార్లు రెండింటికి గెలిపించారు. ఒక తేవర్స్ అయితే ఆయన్ని ఒక దేవుళ్ళలా కొలుస్తారు. అటువంటి వ్యక్తి అండి. ఆయనకి నేతాజీ సుభాష్ చంద్రతో పాటు కలిసి పనిచేసి ఫార్వర్డ్ బ్లాక్ స్థాపించాడు ఆయన, ఏది tamil nadu లో. సో అటువంటి వ్యక్తి చాలా ఉంది. ఆ చరిత్ర చెప్పాలంటే ఒక వీడియో అవుతుంది. సో కాబట్టి ఆయన హెచ్చరించాడని చెప్పి annamalai అన్నాడండి. కాకపోతే ఆయన కొంచెం ఫెరోషియస్ లీడర్ కదా, ఆయన అన్నది ఎగ్జాక్ట్గా ఏమన్నాడో అదే ఈయన చెప్పాడు. ఏంటనంటే, మీరు అమ్మవారిని తిట్టి దేవుళ్ళని తిట్టేటట్టయితే పాలాభిషేకం చెయ్యం, దేవుళ్ళకి రక్తాభిషేకం చేస్తాం అన్నాడు. అది ఈయన ఉటంకించాడు. దాన్ని ఇప్పుడు కేసు బుక్ చేశారు. అయితే దానికి ఏమంటారు వీళ్ళు, అసలు అనలేదు, ముత్తురామలింగ తేవర అనలేదు అంటే మళ్ళీ అక్కడ తేవర ఓట్లు కావాలి, అందుకని ఆయన ఏమంటాను వీళ్ళకి భయం. సో కాబట్టి ఆయన అనలేదు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్.
తర్వాత దాని మీద ఆ ఆర్గ్యుమెంట్స్ నుంచి ఇదంతా ఏం లేదండి, వీళ్ళే అసలు ఎందుకు వచ్చింది అసలు ఇది? ఫస్ట్ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా శేఖర్ బాబు ఆ సదస్సుకు అటెండ్ అయినందుకు నిరసన ప్రదర్శనలండి. సో కాబట్టి నాకు ఒకటి చెప్పండి, దీనికి కేసులు పెట్టాల్సిందేంటో, బుక్ చేయాల్సిందేంటో చరిత్రకు సంబంధించిన విషయం. ఇవాళ వాళ్ళని గురించి ఎవరిని మాట్లాడలా. అన్నాదురైకి ఆ రోజు ఆయన అంటే దాక్కుని మదురైలో క్షమాపణలు చెప్పి మదురై నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది అన్నాదురై అని అన్నాడండి. అది పట్టుకున్నారు వీళ్ళిద్దరు, డిఎంకే అన్నా డిఎంకే. సో కాబట్టి ఏమైపోయింది అది, అన్నాదురై పిటి రాజన్, ఇప్పుడు త్యాగరాజన్ ఉన్నాడు కదా ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి తప్పుకున్నాడు చూడు, వాళ్ళ ఫాదర్, ఆయన జస్టిస్ పార్టీ వీళ్ళు. సో కాబట్టి దీని మీద పీయూష్ మనూష్, ఈయన ఎవరో కదా డిఎంకే అతనే, వాళ్లే పెట్టించారు కేసు ఇది. పీయూష్ మనూష్ అనే చేత సేలంలో పోలీస్ కేసు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళమంటే కోర్టు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే మాకు పరిధిలో లేదు, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలని చెప్పారు. హేట్ స్పీచ్ అయితే ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలని చెప్పి. సో రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తే అంత ఇదంతా నాటకం, అంత వాళ్ళందరూ కలిపి నటించిందే. వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు ప్రాసిక్యూట్ చేయటానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. ఈ మధ్యలో ఏమైంది, కొన్ని కథనాలు ఏంటి, అసలు గవర్నర్కి రిఫర్ చేశారు. అక్టోబర్లో ఒక న్యూస్ ఐటమ్ వచ్చింది, గవర్నర్కి రిఫర్ చేశారని. గవర్నర్ ఆమోదించాడని చెప్పి ఒక వారం క్రితం హిందూ మిగతా పేపర్లో కూడా రాసినాయి. దాంట్లో చివరికి ఆయన క్లారిఫికేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది రాజ్భవన్ నుంచి, మేము ఎటువంటి క్రిమినల్ కేసు అన్నామలై మీద లాడ్జ్ చేయమని మేము అనుమతి ఇవ్వలేదని చెప్పి గవర్నరు ఇచ్చాడు. అంతవరకు ఆగాలి కదా. సో ఇప్పుడు ఏంటంటే మొత్తం మీద ఏంటి, ఏదో విధంగా అన్నామలైని బుక్ చేయాలండి. అసలు కారణం అది కాదు, అన్నామలైకి పెరుగుతున్నటువంటి క్రేజు తట్టుకోలేకపోతున్నారు. అన్నామలై సమాధానం ఇచ్చాడు, మీరు ఎన్ని కేసులను, ఇంకా నేను ఇట్లానే మాట్లాడతా, ఎన్ని కేసులను పెట్టుకోండి, నేను అన్నాదురైని వ్యక్తిగతంగా తిట్టలేదు, చెప్పింది కరెక్టే కదా. ఆ రోజు జరిగిన చారిత్రక ఘటనని గుర్తు చేశాను. దానికి వీళ్ళేమంటారు ద్రవిడవాదులు, అది ఎక్కడా కూడా హిస్టారికల్ ఎవిడెన్స్ లేదని వీళ్ళు చెప్తారు. లేదో ఉందో వేరే విషయం. దానికోసం హేట్ స్పీచ్ కింద అన్నామలైని బుక్ చేసి అరెస్టు చేయాలని కుతంత్రం ఎందుకు పన్నుతున్నారు? నవ్వుతున్నారు ఎవరైనా. చరిత్రకు సంబంధించి ఆయన మాట్లాడిన దానికి ఇవాళ కేసు హేట్ స్పీచ్ కింద బుక్ చేస్తారట. అసలు తమిళనాడులో హేట్ స్పీచ్ కింద బుక్ చేయాలి అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తనయుడు ఉదయనిధి స్టాలిన్, ఇంకొక ఆయన ఏ రాజా, అలానే ఆర్ఎస్ భారతి, ఇంకొక స్టాలిన్ సోదరి కనిమొళి, అట్లానే డీకే నాయకుడు ఇప్పుడు వీరమణి, అట్లానే వీసీకే పార్టీ నాయకుడు తిరుమలవలన్. అసలు వాళ్ళు మాట్లాడే వింటే అసలు అది మామూలు వ్యక్తులు మాట్లాడే భాష కాదు. ఏది దేవుళ్ళని గురించి, హిందూ మతాన్ని గురించి. అదేమో హేట్ స్పీచ్ కాదు, మరి అవేమో ప్రేమ భాష్యాలేమో నాకు తెలియదు. సో ఈ డబుల్ స్టాండర్డ్స్ ఏంటి? ఈయన అసలు ఇవాళ ఉన్న వాళ్ళని ఎవరినన్నా విమర్శించాడా? ఒక కమ్యూనిటీని విమర్శించాడా? మీరు విమర్శిస్తున్నారు. హిందూ మతం నమ్మే వాళ్ళని విమర్శిస్తారు. పెరియార్ విగ్రహాలు దేవుడు ముందు పెట్టి అందరు ఫూల్స్ దేవుడు నమ్మేవాళ్ళని చెప్తారు. మీ భావాలు ఉంటే ఉండొచ్చు. అలా రెచ్చగొట్టింది ఎవరు? మీరు రెచ్చగొడుతున్నారు. అన్నామలై ఎక్కడ రెచ్చగొట్టాడు? అన్నామలై అన్నదేంటి? చరిత్రలో జరిగింది ఇది అన్నాడు. అవునో కాదా అనేది తర్వాత ప్రూవ్ అవుతుంది. మీరు కాదంటున్నారు, ఆయన అవును అంటున్నాడు. ఆయన దగ్గర న్యూస్ పేపర్ కటింగ్స్ ఉన్నాయి అంటున్నాడు. అది వేరే విషయం. ఏదో ఒక పేరుతోటి లోపల పెట్టాలండి అన్నామలై. ఒక ఐపీఎఫ్ నిజాయితీ గల ఐపీఎస్ ఆఫీసర్ని ఇంకొక పోలీస్ ఆఫీసర్ కేసు పెట్టి నిర్బంధిస్తారట. సినిమాల్లో చూసినట్టుగా ఉంది ఇది. ఇదండి స్టోరీ. సో కాబట్టి నాకు దీంట్లో ఎక్కడైనా సరే మీరు చెప్పండి, అసలు ఇది హేట్ స్పీచ్ కిందకు వస్తుందా? నంబర్ 1. అందుకని అన్నామలై చెప్పాడు, నేను 100 సార్లు మాట్లాడతా, ఇది చరిత్రని చరిత్రది ఉన్నది ఉన్నట్టుగా చదువుకోవాలి, చరిత్రను గురించి వక్రభాష్యాలు చెప్పకూడదు. నాకు తెలిసిన చరిత్ర ప్రకారంగా ముత్తురామలింగ థేవర్ అన్నాదురైని వాన్ చేశాడు, ఇది నిజం అది ఆయన చెప్పింది. దానికి హేట్ స్పీచ్ ఏంటండి? ఎంతో మాట్లాడుతూ ఉంటాం. అట్టయితే భావ స్వేచ్ఛ అని ఉండదు అసలు ఇట్లా కనుక కేసులు పెట్టాల్సి వచ్చేటట్టయితే. అది కాదండి, ఆయన వస్తున్న దేశవ్యాప్తంగా వస్తున్న క్రేజ్ని భరించలేక ఎట్లా కోట నిర్బంధంలో పెట్టి, అంటే హేట్ స్పీచ్ అంటే కొద్ది సీరియస్ సెక్షన్స్ ఉన్నాయి లోపల, అసలు బెయిల్ లేకుండా పెట్టాలనేటువంటి భావన కూడా వీళ్ళకుంటే ఉండుండొచ్చు డిఎంకేకి. ఇవన్నీ ఏమవుతాయంటే చివరికి ప్రజలు అన్నామలై మీద ఇంకా పెరిగిద్ది పాపులారిటీ, ఇంకా అన్నామలై మీద క్రేజ్ పెరుగుతుంది, దేశవ్యాప్తంగా అన్నామలైని విడుదల చేయాలని ఉద్యమం మొదలవుతుంది. తెలియట్లేదు ఇది. మీరు నిర్బంధాలు పెట్టే కొంది కూడా అన్నామలైకి ఇంకా లాభం తప్పుతాయి, పూలదండలు అవుతాయి, పూలహారాలు అవుతాయి, మర్చిపోవద్దు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటిది చాలా సెన్సేషనల్ న్యూస్ ఇది. ఎందుకంటే ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చింది tamil nadu ప్రభుత్వం. సో నెక్స్ట్ స్టెప్ వాళ్ళు అరెస్ట్ చేస్తారా లేదో వేచి చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.